హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Archana boutique. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు అండి. ఆ, నిన్న దాకా ఆఫర్ నడిచింది కదా, చాలా బాగా రెస్పాన్స్ వచ్చిందండి. ఓకే, ఇలాగే మాకు అందరూ సపోర్ట్ చేయాలని అనుకుంటున్నాము. ఆ ఇప్పుడు వచ్చేది పెళ్లిళ్ళ సీజన్ కాబట్టి చాలా డిజైన్స్ అయితే, కొత్త కొత్త డిజైన్స్ అయితే చేయించడం జరిగింది. చాలా కలెక్షన్ అయితే ఉందండి. ఆ వచ్చి పర్చేస్ చేసుకోవచ్చు, ఆ లేదు అంటే ఆన్లైన్ లో అయినా బుక్ చేసుకోవచ్చు అండి. ఇప్పుడు మరొక కొత్త డిజైన్ చూపిస్తాను. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి కలెక్షన్స్ అయితే. ఎనీ టైం విజిట్ చేయొచ్చండి. మార్నింగ్ టెన్ టు నైన్ వరకు ఉంటాము షాప్ లో అవైలబుల్. ఈ రోజు ఉగాది సందర్భంగా ఈ రోజు రేపు టూ డేస్ షాప్ కి అయితే లీవ్ ఉంటుందండి. ఆ, కొంతమంది ఏమన్నారంటే లైవ్ మిస్ అయ్యాం మేడం అని అన్నారు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మిస్ అయ్యే ఛాయిస్ ఉండదు కదా మేడం. సబ్స్క్రైబ్ చేసుకుంటే నోటిఫికేషన్ అయితే వస్తుంది కదా. సో తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, నోటిఫికేషన్స్ అయితే వస్తాయి రెగ్యులర్ గా. ఓకే, ఇప్పుడైతే కొత్త డిజైన్ చూపిస్తానండి. మగ్గం వర్క్ చాలా బ్యూటిఫుల్ గా ఉందండి డిజైన్ అయితే. టోటల్ కర్దానా వర్క్ అండి. కింద వచ్చేసి స్కాలప్ బార్డర్ అయితే ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉంది డిజైన్ అయితే. ఓకే, నెక్ వచ్చేసి ఇలా ఉంటుందండి. నెక్ కూడా స్కాలప్ తో ఇవ్వడం జరిగింది. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. ఓకే, ఇది వచ్చేసి కేవలం థౌజండ్ నైన్టీ నైన్ మాత్రమే. ఓకే, దీంట్లో కలర్స్ వచ్చేసి డార్క్ గ్రీన్ అండి and red colour, bottle green colour. Okay, మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోవచ్చు అండి. వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. ఇది వచ్చేసి మెజెంటా పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి రెడ్డిష్ పింక్ కలర్. ఓకే, ఇంకొక డిజైన్ చూపిస్తానండి. ఇది కూడా చాలా బాగుంది. చమ్కీ వర్క్ తో ఇవ్వడం జరిగింది. ఇది కూడా స్కాలప్ బార్డర్ ఇవ్వడం జరిగిందండి. చాలా బాగుంది. ఓకే, సేమ్ దీని కాస్ట్ వచ్చేసి కేవలం థౌజండ్ నైన్టీ నైన్ మాత్రమే అండి. ఓకే, ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. బ్యాక్ కూడా కట్ వర్క్ తో ఇవ్వడం జరిగింది. చాలా బాగుందండి డిజైన్ అయితే. దీంట్లో కూడా కలర్స్ ఉన్నాయి. ఇది వచ్చేసి బ్లూ కలర్ అండి, డార్క్ బ్లూ కలర్. అండ్ ఇది వచ్చేసి రెడ్డిష్ పింక్ పీచ్ షేడ్ లో ఉందండి. చాలా బాగుంది కలర్ అయితే. ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి పైన ఉన్న మా నెంబర్ కి వాట్సాప్ చేయండి. ఇది వచ్చేసి రాణి పింక్ కలర్ అండి and green colour, pink colour అండి, డార్క్ బ్లూ.
ఇది వచ్చేసి రెడ్డిష్ పింక్ అండి. ఇది వచ్చేసి బ్లూ కలర్, డార్క్ బ్లూ అండి. మెజెంటా పింక్ కలర్ అండి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్. అంతేకాకుండా మేము బల్క్ లో కూడా ఆర్డర్స్ అయితే తీసుకుంటున్నామండి. కంప్యూటర్ వర్క్, మగ్గం వర్క్ మీరు ఎలాగైనా ఎన్ని కావాలన్నా ఓకే, మేము చేసి ఇస్తాము. ఆ, అంతేకాకుండా ఇది వరకు వీడియోస్ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ thank you అండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you అందరికీ. మరోసారి ఉగాది శుభాకాంక్షలు అండి.